తెలుగుదేశం పార్టీకి చెందిన ఆరుగురు ఎమ్మెల్యేలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్కి నియామకాల్లో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియానే రాసింది. వాస్తవానికి ఈ మూడు పార్టీలు కలిసి ఉంటేనే వాళ్ళు గెలవగలిగారనే విషయాన్ని కింది స్థాయి కార్యకర్త నుంచి పై స్థాయి దాకా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏమాత్రం ఈ మూడు పార్టీల మధ్య చిన్న విభేదం ఏర్పడినప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో నిలబడదు. నేనే ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టానని pawankalyan అన్నప్పుడు వీళ్ళు ట్రోల్ చేసినప్పటికి కూడా ఏది ఏమైనప్పటికీ మూడు పార్టీల కలయిక వల్లనే ఈ ప్రభుత్వం నిలబడి ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. కేవలం ఈ ప్రభుత్వం మెజార్టీ సంబంధమైన విషయం కాదు. జనసేన pawankalyan ఈ ప్రభుత్వానికి ఇచ్చింది ఒక నైతిక మద్దతు, అతని వాయిస్. కొద్దిపాటి మెజార్టీతోనే ఎన్నో సీట్లు మనం గెలుస్తాం. కనుక వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు మొత్తం 218 ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అందులో టీడీపీకి 68, జేఎస్పీకి 14, బీజేపీకి 3 కేటాయించారు. అంటే మొత్తం 85 ఇప్పుడు జరిగినాయి, మిగతా అలా పెండింగ్లో ఉన్నాయి. వీటిల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న చోట జనసేన పార్టీ అభ్యర్థులకి అక్కడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లుగా ఇవ్వడం జరిగింది. ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వాలని చెప్పి కొన్ని పేర్లు సిఫారసు చేసి చంద్రబాబు నాయుడికి పంపించారు. అయినప్పటికీ ఆయన వాటిని పక్కన పడేశారు. కనీసం పక్కన పడేశారన్న సమాచారం కూడా తమకు లేదని ఇప్పుడు వీళ్ళు అసంతృప్తి వ్యక్తం చేస్తూ తాము చెప్పిన మాట చెల్లడం లేదు అన్న అది ప్రజల్లోకి వెళుతుందని చెప్పి వాళ్ళు బాధ వ్యక్తం చేశారు. అయితే వీళ్ళని సముదాయించమని రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి చంద్రబాబు నాయుడు బాధ్యత అప్పగించాడని చెప్పి తెలుగుదేశం మీడియాలోనే రాశారు. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, జనసేనకి పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ సీటు కేటాయించినప్పుడు వర్మ అనేది తెలుగుదేశం పార్టీ నాయకుడు. వర్మ సహకరించమని తెలుగుదేశం పార్టీ ఆదేశించాలి. కేవలం వర్మ కేవలం జనసేన పార్టీ pawankalyan కోసం సహకరించాల, తన పార్టీ కోసం సహకరించాడు. అది పార్టీ బాధ్యత. తిరిగి వర్మని రీప్లేస్ చేయాల్సిన బాధ్యత కూడా పార్టీదే. వర్మని వేరే చోట ఏదైనా మార్కెట్ కమిటీల్లో కానీ లేదా ఏదైనా ఎమ్మెల్సీలు కానీ ఇచ్చి ఆయన్ని బుజ్జగించాలి తప్ప జనసేనకి ఎదురుగా మోహరింపజేస్తోంది తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా. అంటే తెలుగుదేశం పార్టీ తనతో పొత్తులో ఉన్న పార్టీల్ని బలహీనపరిచే అంశము, పక్కకు నెట్టే అంశం అనేది సహజంగా మొదటి నుంచి అలవాటు. ఆ అలవాటుని తెలుగుదేశం పార్టీ మీడియా కూడా భుజానికి ఎత్తుకుని ఆ కార్యక్రమం చేస్తుంది. కానీ పాత రోజులు కావివి. కేవలం 130 చిల్లర సీట్లు ఉన్నప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితి ఇది. గతంలో లాగా తెలుగుదేశం పార్టీకి అప్రతిహతమైన అధికారాలు లేవు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మీద ఆధారపడాలి, రాష్ట్రంలో నిధులు లేవు, తర్వాత ప్రజల్లో వాయిస్ లేదు. pawankalyan ఉన్న pawankalyan వచ్చినప్పటి నుంచే తెలుగుదేశం పార్టీ కొద్దిగా ఎన్నికల్లో నిలబడటానికి ముందుకు రాగలిగింది. ఈ నేపథ్యంలో కింద నుంచి పైదాకా గుర్తుంచుకోవాల్సిన అంశం, పొత్తు వల్లనే మనం నిలబడ్డాం, లేదంటే పడిపోతాం అనేది గుర్తుపెట్టుకోవాలి.